శాసనాల గురించి చూడడం అనేది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ నాణెములు. ఈ నాణెములను తీసుకుని చూసినట్లయితే శాతవాహనులు ఏ లోహాలతోటి నాణాలను ముద్రించారు, అది మనకు ఒక ఐడియా ఉండాలి. శాసనాలు శాతవాహనులు రాగి, ఏ లోహాలండి? రాగి నాణాలను ముద్రించారు, సీసం నాణాలను ముద్రించారు, తగరం నాణాలను ముద్రించారు, పోటీన్ నాణాలను ముద్రించారు. ఈ పోటీన్ నాణాలు అంటే ఏంటంటే రాగి ప్లస్ తగరం ఈ రెండింటిని మిక్స్ చేసి తయారు చేసినటువంటి నాణాలని పోటీన్ నాణాలు అంటారు. వీటితో పాటు వెండి నాణాలను, బంగారు నాణాలను కూడా ముద్రించారు శాతవాహనులు. శాతవాహనులు ముద్రించిన లోహాలు ఏ లోహాలతో నాణాలు ముద్రించారు అన్నప్పుడు రాగి, సీసం, తగరం, పోటీన్, బంగారము, వెండి. మళ్ళీ ఒకసారి రాగి నాణాలు ముద్రించారు, సీసం నాణాలను ముద్రించారు, తగరం నాణాలు ముద్రించారు, పోటీన్ నాణాలు అంటే రాగి ప్లస్ తగరాన్ని రెండు లోహాలని మిక్స్ చేసి నాణాలను ముద్రించారు, అది పోటీన్ నాణాలు. దీంతో పాటు వెండి నాణాలను ముద్రించారు, వాటితో పాటు బంగారు నాణాలను కూడా ముద్రించారు. శాతవాహనుల కాలంలో ఎక్కువగా నాణాలు ముద్రించింది ఏ లోహంలో అంటే సీసంలో. ఇది గుర్తుపెట్టుకోవాలి. అన్ని ఈ అన్ని రకాల లోహాలతో నాణాలను ముద్రించేప్పటికీ ఎక్కువగా ఉపయోగించినటువంటి లోహం మాత్రం సీసం. సీస లోహాలతోటి ఎక్కువగా నాణాలను ముద్రించడం జరిగింది శాతవాహనులు. శాతవాహనులు ముద్రించినటువంటి వెండి నాణాలను కర్షాపనలు అంటాం. శాతవాహనులు ముద్రించిన వెండి నాణాలను ఏమంటాం? కర్షాపనలు అంటాం. వీళ్ళు ముద్రించినటువంటి బంగారు నాణాలని సువర్ణాలు అంటాం. మనం లాస్ట్ మొదటి క్లాస్లో అట్లా చెప్పుకున్నామండి. మౌర్య సామ్రాజ్యాన్ని కొన్ని రాష్ట్రాలుగా అట్లా విడగొట్టినప్పుడు దక్షిణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతాన్ని సువర్ణగిరి అనేది. ఈ సువర్ణగిరికి నియమించినటువంటి పాలకుడే శాతను. ఈ శాతను నుంచి శాతవాహన సామ్రాజ్యం ఏర్పడిన శ్రీముఖుని కాలంలో స్వతంత్రాన్ని ప్రకటించుకున్నారని చెప్పుకున్నాం. ఈ సువర్ణగిరిలో ముద్రించినటువంటి సువర్ణగిరి అంటే ఏంది? శాతవాహన దక్షిణ ప్రాంతంలో ఉన్నటువంటి దక్షిణ భారతదేశంలో ఏర్పడినటువంటి సామ్రాజ్యం సువర్ణగిరి సామ్రాజ్యం లేదా శాతవాహన సామ్రాజ్యం. ఈ ప్రాంతంలో ముద్రించిన బంగారు నాణాలను కూడా సువర్ణాలు అని అంటాము. ఇది గుర్తుపెట్టుకోవాలి. శాతవాహన ప్రాంతంలో శాతవాహన రాజులు ముద్రించిన బంగారు నాణాలను ఏమంటాం? సువర్ణాలు. వాళ్ళు ముద్రించినటువంటి వెండి నాణాలను ఏమంటాం? కర్షాపనలు. ఒక కర్షాపనం ఈజ్వల్ టు సారీ ఒక బంగారు ఒక సువర్ణం ఈజ్వల్ టు ముప్పై ఐదు కర్షాపనలకు సమానము. ఇది గుర్తుండాలి మనకు. ఒక సువర్ణం ఈజ్వల్ టు ఎంత? ముప్పై ఐదు కర్షాపనలకు సమానము. అంటే ఏంది? ఒక బంగారు నాణం ఈజ్వల్ టు ముప్పై ఐదు వెండి నాణాలతోటి సమానమైన విలువని చేసేది. వాళ్ళు ముద్రించినటువంటి లోహ నాణాలను ముద్రించిన లోహాలు ఏంటివన్నప్పుడు రాగి, సీసం, తగరం, పోటీన్, బంగారం, వెండి. వీటిలో పోటీన్ అంటే ఏంది? రాగి, తగరం ఈ రెండింటిని మిక్స్ చేసినటువంటిదే పోటీన్ అనేది ఒక లోహాన్ని తయారు చేసి దాంతో నాణాలను ముద్రించేవాళ్ళు. వీళ్ళ యొక్క తెలంగాణ ప్రాంతంలో తొలిసారిగా వీరి నాణాలు ఎక్కడ బయలుపడినాయంటే కోటిలింగాల్లో. ఇంతకుముందే చెప్పుకున్నాం మనం, కోటిలింగాల ప్రాంతంలోని శ్రీముఖునికి చెందినటువంటి శాతవాహన సామ్రాజ్య స్థాపకుడైన శ్రీముఖునికి చెందినటువంటి తొలి నాణాలు కోటిలింగాలలో బయలుపడినాయి. ఎన్ని? ఎనిమిది నాణాలు బయలుపడడం జరిగింది. దీంతో పాటు మెదక్ జిల్లా పర్యావరణ ప్రాంతంలో ఉన్నటువంటి కొండాపూర్లో కూడా శాతవాహన నాణాలు కోకొల్లలు అక్కడ బయలుపడినాయి. వీటిని బేస్ చేసుకునే తెలంగాణ ప్రాంతానికి చెందిన వాళ్ళు శాతవాహనులు అని చెప్తున్నాం మనం. అయితే ఇక్కడ మనకి ఇప్పుడు ఇక్కడి వరకు గుర్తుండాల్సిన పాయింట్ ఏంటంటే శాతవాహనుల యొక్క తొలి నాణాలు లేదా శ్రీముఖుని యొక్క శాతవాహన సామ్రాజ్య స్థాపకుడైన శ్రీముఖుని యొక్క తొలి నాణాలు ఎక్కడ బయలుపడ్డాయంటే కోటిలింగాల్లో, జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి కోటిలింగాల్లో బయలుపడ్డాయి. దీంతో పాటు కొండాపూర్ పరివాహ ప్రాంతంలో కూడా బయలుపడ్డాయి. ఇది ఎక్కడ ఉంది? మెదక్ జిల్లాలో ఉంది. ఈ రెండు ప్రాంతాలల్లో మొదటిసారిగా నాణాలు బయలుపడ్డాయి. ఇప్పుడు ఇక్కడ శాతవాహనులు ఏ చిహ్నాలతోటి నాణాలను ముద్రించారు? ఇది most very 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 important అండి. హండ్రెడ్ పర్సెంట్ ఇదంతా మన మైండ్లో ఉండాల్సిందే. ఏ కాంపిటేటివ్ ఆస్పిరెంట్లోకైనా ఇది మొత్తం మైండ్లో ఉండాలి. ఏ చిహ్నాలతోటి శాతవాహనులు నాణాలను ముద్రించారు? ఈ చిహ్నాలు అన్ని చూద్దాం. అందులో మనకు ఇటీవల కాలంలో రీసెంట్ ఎగ్జామ్లలో వచ్చినటువంటి మెయిన్ మెయిన్ అనేది ఒక మూడు ఉన్నాయి, అవి కూడా మాట్లాడుకుందాం. ఇక్కడ మనకు శాతవాహనులు ఏ చిహ్నాలతోటి ముద్రించారంటే చైత్యం అనే చిహ్నంతో ముద్రించారు. ఇది దేనికి చిహ్నము? చైత్యం అంటే వాళ్ళ సామ్రాజ్యంలో బౌద్ధ మతము అభివృద్ధి చెందిందనడానికి ఇది ఒక నాంది మనకు. చైత్యం అనే చిహ్నంతో నాణాలను ముద్రించడం జరిగింది. ఇది దేన్ని సూచిస్తుంది మన దగ్గర? బౌద్ధ మతం కూడా అభివృద్ధి చెందింది శాతవాహన సామ్రాజ్యంలో అని చెప్పడానికి ఇది నాంది. తర్వాత ఉజ్జయిని అనే ఒక కట్టడం, ఉజ్జయిని ప్రాంతం మీద, తర్వాత విల్లు విల్లు అనే చిహ్నంతో, తర్వాత ఏనుగు అనే చిహ్నంతో, సింహం అనే చిహ్నంతో, వృషభం అనే చిహ్నంతో వీళ్ళు శాతవాహనులు చిహ్నాల రా నాణాలను ముద్రించడం జరిగింది. ఇక్కడ ఈ ఉజ్జయిని పట్టణ గుర్తుతోటి, ఈ ఏనుగు పట్టణ గుర్తుతోటి నాణాలను ముద్రించినటువంటి వ్యక్తి ఎవరంటే ఒకటవ శాతకర్ణి. ఎవరండి? ఒకటవ శాతకర్ణి. ఉజ్జయిని పట్టణ చిహ్నంతో ఏనుగు చిహ్నంతో నాణాలు ముద్రించినటువంటి వ్యక్తి ఎవరంటే ఒకటవ శాతకర్ణి. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. చైత్యం చిహ్నంతో, ఉజ్జయిని చిహ్నంతో, విల్లు చిహ్నంతో, ఏనుగు చిహ్నంతో, సింహం చిహ్నంతో, వృషభం చిహ్నంతో, ఈ చిహ్నాలతోటి ఎవరు శాతవాహనులు నాణాలను ముద్రించారు. వీటితో పాటు అశ్వం అశ్వం చిహ్నంతో కూడా శాతవాహనులు నాణాలను ముద్రించారు. ఈ అశ్వం కూడా దేనికి తెలియజేస్తుంది? బౌద్ధ మతం గురించి తెలియజేస్తుంది ఈ చిహ్నం. అంటే బౌద్ధ మతాన్ని గురించి ఇక్కడ అభివృద్ధి చెందడానికి రెండు రకాల చిహ్నాలు మనకు నాణాల రూపంలో లభ్యమైనాయి. ఒకటి చైత్యం, మరొకటి అశ్వం. తర్వాత ఓడ తెరచాప తోటి ఓడ తెరచాప ముద్రికతోటి నాణాలను ముద్రించిరు శాతవాహనులు. ఈ ఓడ ఓడ తెరచాపతో ఉన్నటువంటి నాణాలను ముద్రించినటువంటి శాతవాహనులు ఎవరనగానే మనందరం చెప్పేది ఏమంటే యజ్ఞశ్రీ శాతకర్ణి అనేది కామన్గా మనం చెప్పేస్తాం. ఓడ తెరచాపుతో ఉన్నటువంటి నాణాలు అనగానే తక్కువ గుర్తొస్తుంది ఏమని? యజ్ఞశ్రీ శాతకర్ణి. కానీ యజ్ఞశ్రీ శాతకర్ణి కంటే ముందే మరొక శాతవాహన రాజు ఈ ఓడ తెరచాపతోటి నాణాలను ముద్రించాడు. ఆ శాతకర్ణి ఎవరు అన్నప్పుడు రెండవ పులోమావి. ఇది మనకు గుర్తుండాలి. యజ్ఞశ్రీ శాతకర్ణి అనేది మ్యాక్సిమం అందరికీ గుర్తుంటుందండి. మనం అందరితో పాటు కొత్త అంశం కూడా మనకు ఎక్స్ట్రా గుర్తుండాలి. ఇక్కడ ఏంటంటే ఓడ తెరచాపతో కలిగినటువంటి నాణాలను ముద్రించినటువంటి శాతవాహన చక్రవర్తులు ఎందరన్నప్పుడు ఇద్దరు, అది గుర్తుపెట్టుకోవాలి. ఆ ఇద్దరిలో మొదటి వ్యక్తి ఎవరన్నప్పుడు రెండవ పులోమావి. యజ్ఞశ్రీ శాతకర్ణి కాదండి, మొదటి వ్యక్తి రెండవ పులోమావి. రెండవ వ్యక్తి ఎవరన్నప్పుడు యజ్ఞశ్రీ శాతకర్ణి. మళ్ళొకసారి చెప్తున్నాను, ఓడ తెరచాపతో ముద్రిత కలిగినటువంటి నాణాలను ముద్రించినటువంటి శాతవాహన రాజులు ఎందరు అన్నప్పుడు ఇద్దరు. ఒకరు వచ్చేసి రెండవ పులోమావి, రెండవ వ్యక్తి వచ్చేసి యజ్ఞశ్రీ శాతకర్ణి. మొదటి వ్యక్తి ఎవరన్నా మనం రెండవ పులోమావి. దీంతో పాటు త్రిరత్న త్రిరత్న అనేటటువంటి చిహ్నంతో కూడా నాణాలను ముద్రించారు. ఈ త్రిరత్న దేన్ని తెలియజేస్తుందండి? జైన మతాన్ని మనం చెప్పుకున్నాం. శాతవాహన సామ్రాజ్య స్థాపకుడైన శ్రీముఖుడు ప్రారంభంలో జైన మతాన్ని అవలంబించాడు అని చెప్పుకున్నాం. అలా జైన మతాన్ని ఇక్కడ ఉన్నది అని తెలియజేసేటటువంటి మనకు దొరికినటువంటి నాణంలో ఒకటి ఏంటంటే త్రిరత్న చిహ్నంతో ముద్రించబడినటువంటి నాణాలు. ఇది దేని చిహ్నంగా తెలుపుతుంది? జైన మతం కూడా ఈ కాలంలో ఉందని చెప్పడానికి ఇది ఆధారం. తర్వాత స్వస్తిక్ చిహ్నంతో మరియు నందిపాద నందీశ్వరుని యొక్క పాదముద్రతోటి తర్వాత ప్రతిముద్రిత నాణాలు కూడా ఇక్కడ లభించినాయి. మళ్ళొక్కసారి చెప్తున్నానండి, స్వస్తికు హిందూ మతానికి వైదిక మతానికి చిహ్నం, నందిపాద వైదిక మతానికి చిహ్నం. ఈ ఉజ్జయిని పట్టణం ఏనుగు సింహ ఈ రెండింటితో ముద్రించినటువంటి నాణాలు ఏ రాజు అంటే ఒకటవ శాతకర్ణి. విల్లుతో, సింహంతో, వృషభంతో, అశ్వంతో, ఓడ తెరచాపుతో, త్రిరత్న ముద్రితతో, స్వస్తిక్తో, నందిపాదతో ఈ అన్ని చిహ్నాలతోటి నాణాలు ముద్రించారు శాతవాహనుల చక్రవర్తులు. వీటిలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఉజ్జయిని ఏనుగు చిహ్నాలతో నాణాలు ముద్రించింది ఎవరన్నప్పుడు మొదటి శాతకర్ణి. ఓడ తెరచాపతో ముద్రించింది ఎవరంటే మొదటగా ముద్రించింది రెండవ పులోమావి, తదుపరి ముద్రించింది యజ్ఞశ్రీ శాతకర్ణి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఇంకొక బిట్ అడగచ్చు, ఏ శాతవాహన కాలంలో ఏ చిహ్నాలతో ముద్రించినటువంటి నాణాలు బౌద్ధ మతం గురించి తెలియజేస్తున్నాయి అన్నప్పుడు గుర్తుకు రావాల్సిన రెండు ఏంటంటే చైత్యం చిహ్నంతో ముద్రించిన నాణాలు మరియు అశ్వం చిహ్నంతో ముద్రించినటువంటి నాణాలు. చైత్యం చిహ్నంతో ముద్రించిన నాణాలు, అశ్వం చిహ్నంతో ముద్రించినటువంటి ఈ రెండు నాణాలు శాతవాహన సామ్రాజ్యంలో బౌద్ధ మతాన్ని గురించి తెలియజేస్తున్నటువంటి నాణాలు. ఇది చాలా ఇంపార్టెంట్, మనం గుర్తుండాలి. దీంతో పాటు జైన మతం ఉంది అని తెలియజేసేటటువంటి నాణంలు ఏది, ఏ చిహ్నంతో అన్నప్పుడు త్రిరత్న. త్రిరత్న అనే చిహ్నంతో ముద్రించబడినటువంటి నాణాలని మనం ఇక్కడ బయలుపడినాయి కాబట్టి దాన్ని బట్టి జైన శాతవాహన సామ్రాజ్యంలో జైన మతం కూడా ఉంది అని తెలియజేస్తుంది. మనకు మంచి గుర్తుండాలి. చైత్యము, అశ్వము బౌద్ధ మతాన్ని తెలియజేస్తుంది, త్రిరత్న జైన మతాన్ని తెలియజేస్తుంది. మిగిలిన వచ్చేసి వైదిక మతాన్ని, వారి యొక్క వ్యాపారాన్ని, వాళ్ళ యుద్ధ నీతిని, వాళ్ళ కట్టడాలని తెలియజేస్తున్నాయి ఈ నాణాలు. దీంతో పాటు ప్రతిముద్రిత నాణాలు. ప్రతిముద్రిత అంటే ఒకటి, ఒక ఏ ఎవరైనా ఒక రాజు పరిపాలన చేస్తూ తన ఒక నాణాలను ముద్రిస్తాడు. మరొక రాజు ఆ రాజుపై దండయాత్ర చేసి అతన్ని ఓడించి అతన్ని ఓడించి లేదా సంహరించి లేదా వదిలేసి బందీగా చేసుకొని అతను ముద్రించినటువంటి నాణాలని కరగబోసి తిరిగి మళ్ళీ ముద్రించడాన్ని ప్రతిముద్రిత నాణాలు అంటారు. ప్రతిముద్రిత నాణాలు అంటే కనీసం మనకు అర్థం ఉండాలి, ఫస్ట్ అర్థం తెలియాలి, తర్వాత మనకు తెలియకుంటే ఆన్సర్ వచ్చేస్తుంది. ఏమన్నట్టు ప్రతిముద్రిత నాణాలంటే ఒక రాజు ముద్రించినటువంటి నాణాలపై ఆ రాజుపై దాడి చేసి దండయాత్ర చేసి అతన్ని ఓడించినటువంటి రాజు మరొక రాజు ఆ నాణాలను కరగబోసి మళ్ళీ ముద్రించడం, రీప్రింట్ చేయడం ప్రతిముద్రిత నాణాలు అంటాము. ఇక్కడ నహపానుడిపై గౌతమీపుత్ర శాతకర్ణి నహపానుడిపై దండయాత్ర చేసి అతన్ని సంహరించి ఓడించి అతని యొక్క నాణాలని ప్రతిముద్రిత మళ్ళీ తిరగబోసి మళ్ళీ ముద్రించాడు. వాటిని ప్రతిముద్రిత నాణాలు అంటాము. మనకి ఇక్కడ గుర్తుండాల్సింది ఏమంటే ప్రతిముద్రిత నాణాలని ఏ రాజు ముద్రించాడు? గౌతమీపుత్ర శాతకర్ణి ముద్రించాడు. ఎవరిని ఓడించి? నహపానుని. ఈ సందర్భంగా గౌతమీపుత్ర శాతకర్ణి క్షహరాట వంశ నిరర్ధక అనే బిరుదు కూడా పొందుతాడు. క్షత్రియ దర్పమాన మర్దన అనేటటువంటి బిరుదును పొందుతాడు. క్షత్రియులని వాళ్ళ యొక్క దర్పాన్ని అణిచివేసిన వాడా, క్షత్రియ దర్పమాన మర్దన అనేటటువంటి బిరుదు కూడా ఈ సందర్భంలో పొందుతాడు గౌతమిపుత్ర శాతకర్ణి. అతని గురించి చెప్పుకునేటప్పుడు అతనికి ఉన్నటువంటి బిరుదులేంది, ఏ బిరుదు ఏ సందర్భంలో ఏ సందర్భంలో అతనికి వచ్చింది అనేది మనం చక్కగా చెప్పుకుంటాం. ఎందుకంటే దాని మీద ఎగ్జామ్లో క్వశ్చన్ అడుగుతున్నాడు కాబట్టి క్లియర్గా వివరించడం అనేది జరుగుతుంది. ఈ ప్రతిముద్రిత నాణాలు ముద్రించింది ఎవరు అన్నప్పుడు గౌతమిపుత్ర శాతకర్ణి. ఎవరిని ఓడించిన సందర్భంగా అన్నప్పుడు నహపానుని ఓడించిన సందర్భంగా. ఏ ప్రాంతంలో లభ్యమయ్యాయి అన్నప్పుడు జోగల్తంబి ప్రాంతంలో లభ్యమైనవి. జోగల్తంబితో పాటు కడలూరు ప్రాంతంలో కూడా లభ్యమైనాయి. మహారాష్ట్ర కర్ణాటక బార్డర్ పరివాహ ప్రాంతంలో జోగల్తంబి ఉంటుంది. కడలూరు వచ్చేసి తమిళనాడు పరివాహ ప్రాంతంలో ఉంటుంది.
జోగల్తంబి, కడలూరు ఈ రెండు ప్రాంతాలలో ప్రతిముద్రిత నాణాలు లభించాయి శాతవాహనులకు సంబంధించి. అవి ఏ రాజు కాలం అంటే గౌతమీపుత్ర శాతకర్ణి రాజు కాలంవి. ఎవరిని ఓడించిన సందర్భంగా ఇవి వచ్చినాయంటే నహపానుని ఓడించిన సందర్భంగా గౌతమి దాదాపుగా తొమ్మిది వేల ఏడు వందల నాణాల వరకు కుప్పలు కుప్పలుగా ఈ జోగల్తంబి ప్రాంతంలో తవ్వకాలలో బయలుపడినవి. ఇవన్నీ కూడా ఏంటివి? ప్రతిముద్రిత నాణాలు. ఏ రాజు ఇవి? గౌతమిపుత్ర శాతకర్ణి. ఏ రాజుపై విజయము? నహపానుపై విజయం సందర్భంగా. ఇవి మనకు గుర్తుపెట్టుకోవాలి. ఇంకో అంశం ఏంటంటే ద్విభాషా నాణాలు ముద్రించినటువంటి గౌతమి శాతవాహన రాజు ఎవరు అని అడుగుతాడు. ఎందుకంటే ఈ శాతవాహనంలో ఉన్నటువంటి ముప్పై మంది రాజులల్లా ఒక్కొక్కరికి ఒక ప్రత్యేకత ఉంది. ఇప్పుడు ఇక్కడ ఏం చేసినాం? ఉజ్జయిని చిహ్నంతో ఏనుగు చిహ్నంతో నాణాలు ముద్రించినటువంటి వారు ఎవరు అన్నప్పుడు మొదటి శాతకర్ణి చెప్పుకున్నాం. ఓడ తెరచాప నాణాలు ముద్రించింది ఎవరు అన్నప్పుడు రెండవ పులోమావి యజ్ఞశ్రీ శాతకర్ణి చెప్పుకున్నాం. పది ముద్రిత నాణాలు ముద్రించింది ఎవరు అన్నప్పుడు గౌతమీపుత్ర శాతకర్ణి చెప్పుకున్నాం. అట్లనే ద్విభాష నాణాలను ముద్రించింది అంటే ఒక నాణంపై ప్రాకృతం మరియు తమిళం గుర్తుపెట్టుకోవాలి. ఏవి అనేది కూడా అడిగితే అడగొచ్చు, చెప్పలేము, ఏదైనా అడగొచ్చు, అన్నీ వచ్చి ఉండాలి మనకు. ఒక నాణంపై తమిళ భాషలో మరియు ప్రాకృత భాషలో రెండు భాషలతోటి ఒకే నాణాన్ని ద్విభాష నాణాన్ని ముద్రించినటువంటి ఎవరంటే వాసిష్ఠ పుత్ర శివశ్రీ శాతకర్ణి. మళ్ళొకసారి చెప్తున్నా, ద్విభాష నాణాలను ముద్రించింది ఎవరు? వాసిష్ఠ పుత్ర శివశ్రీ శాతకర్ణి. ఈయన ఎవరండి? గౌతమీపుత్ర శాతకర్ణి యొక్క కుమారుడు. అక్కడ మనం చెప్పుకున్నాం గౌతమీపుత్ర శాతకర్ణికి ఇద్దరు కుమారులను ఓర ఇంట్రడక్షన్ పార్ట్లో చెప్పాము, మళ్ళీ అక్కడ క్లియర్గా చెప్పుకుంటాం. ఇద్దరు కుమారులలో ఒక కుమారుడే వాసిష్ఠ పుత్ర శివశ్రీ శాతకర్ణి. ఈయన ఏది ముద్రించాడు? ద్విభాషా నాణాలని ముద్రించాడు. మళ్ళీ ఒకసారి క్లియర్గా వినండి, ఒకసారి ఓవరాల్గా రివిజన్ చేద్దాం. శాతవాహనులకు కాలంలో లభించినటువంటి నాణాలు ఏ లోహాలతో ముద్రించారు అన్నప్పుడు రాగి, సీసం, తగరం, పోటీన్. పోటీన్ అంటే రాగి తగరం రెండు మిక్స్ అయినటువంటి దాన్ని పోటీన్ అంటాం. బంగారము, వెండి ఈ లోహాలతోటి శాతవాహనులు నాణాలని ముద్రించారు. ఎక్కువ లభించినటువంటి నాణాలు ఏ లోహంలో ఉన్నాయన్న అంటే సీసం లోహంలో ఉన్నాయి. శాతవాహనుల కాలంలో వెండి నాణాలని ఏమనేవాళ్ళంటే కర్షాపనలు అనేవాళ్ళు. శాతవాహనుల కాలంలో బంగారు నాణానికి ఉన్న పేరేంటంటే సువర్ణాలు. ఒక సువర్ణం ఈజ్వల్ టు ముప్పై ఐదు కర్షాపనలు. వీళ్ళు ఏ చిహ్నాలతో ముద్రించారంటే చైత్యం చిహ్నంతో ముద్రించారు. ఈ చైత్యం చిహ్నము ఏంది తెలియజేస్తుందంటే ఆ కాలంలో ఉన్నటువంటి బౌద్ధ మతానికి సూచికగా చెప్పవచ్చు. అలాగనే త్రిరత్నతోటి కూడా ముద్రించారు. త్రిరత్న అనేది ఏంటంటే ఆ కాలంలో ఉన్నటువంటి జైన మతం గురించి తెలియజేస్తుంది. అలాగనే అశ్వం గురించి అశ్వం చిహ్నంతో ముద్రించారు. ఈ అశ్వం అనేది కూడా బౌద్ధ మతాన్ని గురించి తెలియజేస్తుంది. అలాగే ఏనుగు చిహ్నంతో ముద్రించారు, ఉజ్జయిని చిహ్నంతో ముద్రించారు. ఈ రెండు ముఖ్యంగా ఎవరి కాలంలో అంటే మొదటి మొదటి శాతకర్ణి ముద్రించాడు. అలాగే విల్లు చిహ్నంతో కూడా ముద్రించారు, సింహం చిహ్నంతో ముద్రించారు, వృషభం చిహ్నంతో ముద్రించారు, స్వస్తిక చిహ్నంతో ముద్రించారు, నంది పాదంతో కూడా నంది పాద చిహ్నంతో కూడా ముద్రించడం అనేది జరిగింది. దీంతో పాటు ప్రతిముద్రిత నాణాలను కూడా ముద్రించడం జరిగింది శాతవాహనులు. ప్రతిముద్రిత మా నాణాలు ముద్రించినటువంటి ముఖ్యమైనటువంటి రాజు ఎవరంటే గౌతమీపుత్ర శాతకర్ణి. ఏ సందర్భంలో ముద్రించాడంటే నహపానుపై విజయం సాధించినప్పుడు గౌతమీపుత్ర శాతకర్ణి ప్రతిముద్రిత నాణాలని ముద్రించాడు. ఇవి ఎక్కడ బయలుపడినాయి? జోగల్తంబి, కడలూరు అనే ప్రాంతంలో ఈ నాణాలు బయలుపడ్డాయి. దాదాపుగా తొమ్మిది వేల ఏడు వందల నాణాల వరకు ప్రతిముద్రిత నాణాలు కుప్పలు కుప్పలుగా జోగల్తంబి ప్రాంతంలో లభ్యమించినట్టుగా మనకు ఆధారాలు ఉన్నాయి. మొట్టమొదటిసారి ఎక్కడ లభ్యమైన ఈ నాణాలు అన్నప్పుడు కోటిలింగాల. కోటిలింగాల ప్రస్తుతం ఎక్కడుంది? జగిత్యాల ప్రాంతంలో. ఎన్ని నాణాలు బయలుపడ్డాయి? ఎనిమిది. ఎవరి గురించి తెలియజేస్తున్నాయి? మొదటి శాతవాహన రాజ్య స్థాపకుడైనటువంటి శ్రీముఖుని గురించి తెలియజేస్తున్నాయి. తదుపరి దాంతోపాటు కోటిలింగాలతో పాటు మెదక్ పరివాహ ప్రాంతంలో ఉన్నటువంటి కొండాపూర్ ప్రాంతంలో కూడా చాలా నాణ్యాలు లభ్యమైనాయి. ఇది మనకు శాతవాహనుల గురించి లభించినటువంటి ఆధారాలలో పురావస్తు ఒకటైనటువంటి నాణాలు అనే టాపిక్ దీంతో కంప్లీట్ అయింది. ఇప్పుడు చారిత్రక కట్టడాలు లేదా నిర్మాణాల గురించి చూద్దాం. చారిత్రక నిర్మాణాలు లేదా కట్టడాల గురించి నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. Thank you for watching this video. చూడండి, నేను మళ్ళీ రివిజన్ చేస్తున్నా, మళ్ళీ ఒకటికి రెండు సార్లు చెప్తున్నా, మీకు ఎవరికైనా బోర్ కొట్టొచ్చు మేబీ, కానీ ఇది మళ్ళీ మళ్ళీ వినడం ద్వారా ఈజీ అవుతుంది అనే కాన్సెప్ట్ తోటి ఒకసారి చెప్పొచ్చి మళ్ళీ ఓవరాల్గా ఒకసారి రివిజన్ చేయడం అనేది జరుగుతుంది. మీకు ఇది హండ్రెడ్కి hundred percent any competitive aspirant అందరికి కూడా ఉపయోగపడుతుంది. ఇది అన్ని రకాల అన్ని రకాల కాంపిటేటివ్ వాళ్ళకి నేను చెప్పేటటువంటి టాపిక్స్ హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతాయి.